YCP అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటమ్మా, ఏమైనా చేశాడా? చెప్పమ్మా, ఏం చేశాడు? ఏదో చేసే ఉంటాడు.
ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో అకాల వర్షాలకు నష్టపోయిన రైతుల గురించి పరామర్శిస్తూ,
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
ఏ పాయింట్ మీదైనా కొడతాను రా, ఏ పాయింట్ మీదైనా కొడతాను.
కళ్ళు మూసుకున్నాం, 1 ఇయర్ అయిపోయింది. 3 ఏళ్లు కళ్ళు మూసుకోండి, వచ్చేది మన ప్రభుత్వమే.
ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మరో 3 ఏళ్ళు.
చెప్పు.
3 ఏళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే.
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మక నన్ను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
3 ఏళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే.
ఏందన్నా ఇసుకిస్తున్నావు?
మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేట్టుగా.
కన్న తల్లికి అన్నం పెట్టినాడు, పిన్న తల్లికి బంగారు గాజు చేయిస్తాడు.
మీకు ఇన్సూరెన్స్ అది ఇస్తాను.
ఇన్సూరెన్స్ సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి.
వీడు చెప్పేవన్నీ ఇన్ని సంవత్సరాలు విని విని ఇసుగెత్తిపోయింది.
అటు చూడు బే.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తాను.
Bye bye, tata, good bye, Gaya.
దీనికి మీరు ఏమంటారు సార్?
2023లో ఇచ్చినట్టు 50,000 కూడా ఇస్తాను.
అబ్బో,
రైతన్నకు 2023లో ఏ రకంగా ప్రతి రైతన్నకు 50,000 రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా
అబద్ధాలే, నోటికి వస్తే అబద్ధం తప్ప
ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతన్న.
తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్.
అటు చూడు.
జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు వరద బాధితులకి ₹1 కోటి అనౌన్స్ చేశారు, కానీ ఆ శక్తి అయితే మాకెవరికి రాలేదు. మా విపత్తు
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆ శక్తి అయితే మాకెవరికి రాలేదు. మా విపత్తు.
నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
విపత్తుల శాఖ అయితే రాలేదు అధ్యక్ష, గవర్నమెంట్ కి అయితే రాలేదు అధ్యక్ష. ఆ సంగతి కూడా కొంచెం తెలుసుకుంటే మంచిది అధ్యక్ష.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఈ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ అది ఇవ్వట్లేదు అన్నారు. ఇన్పుట్ సబ్సిడీ గురించి కూడా ఆయన గణాంకాలు తెలియవు, వివరాలు తెలియవు.
ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి.
ఆ విషయం మాకు తెలుసులే.
అక్కడ ఉన్న అధికారులు చెప్పారు ఇన్పుట్ సబ్సిడీ పెంచారండి అని.
ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్, పెంచినారు సార్, 25,000.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
ఆయన అధికారులతో మాట్లాడుతూ ఈ మాత్రం అవగాహన లేదా అనిపించుకున్నారు.
ఆ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం.
ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా.
చెప్పు చెప్పవే.
కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే మరో 3 ఏళ్ళు.
ఎంత కళ్ళు మూసుకుంటే అయిపోతుంది.
3 ఏళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే.
ఎవరైనా పెన్షన్ అడిగినా మిస్ అయిందన్నా అంటే నేను సీఎం అయినాక.
ఎస్ ఎస్.
రేషన్ కార్డు అడిగితే నేను సీఎం అయినాక.
ఎస్ ఎస్.
భార్యాభర్తలు విడిపోతే కూడా ఏమన్నా పంచాయతీ చేయమంటే అదే మాట, 3 ఏళ్ళు అయినా కానీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేటట్టుగా,
అబద్ధం చెప్తే నమ్మేటట్టుండాలరా.
వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తా.
ఏమిటోనమ్మా, చిన్నప్పటి నుంచి మంచితనం అలా అలవాటైంది.
ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను. ఇది ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం చెప్తా ఉన్నా.
సమ్మగా ఆడో రోజు మాటలతో నమ్మించి గొంతుకులు కొయ్యాలా.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నష్టపోయిన రైతన్నలకు కూడా ఖచ్చితంగా పార్టీ అంతో ఇంతో.
ఇలాంటివి లక్ష చెబుతా.
వాస్తవంగా ఆయన ఏదో వ్యక్తిగత పని మీద అక్కడికి వస్తే అకాల వర్షాలకు సంబంధించిన రైతులు పరామర్శించకపోతే బాగోదని వైసీపీ వాళ్ళు అడిగితే అప్పటికప్పుడు వెళ్లారు.
నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.